ఇప్పుడు మీరు మేనల్లుడు ఎలా ఉన్నారు? మా మేనల్లుడు అయితే ఆమె ఎట్ట పోయిందో తెలియదు పాపం, ఏమైపోయిందో తెలియదు. హాయ్ అన్న, రాజేష్ అన్న, మీరు అక్కడ నుంచి? హరికృష్ణ గారు గుడ్ నైట్ బాబు, గుడ్ నైట్, గుడ్ నైట్. జై రాజేష్. హాయ్ రాజేష్, తిరుపతి నుంచి. తిరుపతి నుంచి చూస్తున్నా అంట కృష్ణన్న. హరికృష్ణన్న, కృష్ణ రాజేష్ గారు తిన్నారా, బాగున్నారా? హాయ్ రాజేష్. ఇలా ఒకరినొకరు పలకరించుకుంటూ ఉంటా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. హాయ్ అన్న. హాయ్ హాయ్ అన్న, మీరు కూడా భోంచేసినారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఎక్కడో ఒకపారి అడిగినప్పుడు చెప్పారు అనుకుంటున్నా, మతికి లేదు. హరికృష్ణ గారు, ఏడుకొండల వాడు వెంకటరమణ గోవింద గోవింద. రాజేష్ అన్న, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? ఎక్కడో చెప్పారు అనుకుంటున్నా, మతికి ఉంది. ఇంకొకసారి నాకు చెప్తే నాకు మతికి ఉండిపోతుంది. హాయ్ మమతా గారు, బాగున్నారా? ఏంటి స్పెషల్ ఈరోజు? గుడ్ నైట్ శివ మమతా గారు, Raju brother, thank you, thank you Kamalamma, మీకు కూడా చాలాసేపు. ఓకే, మాది విశాఖపట్నం హరికృష్ణ గారు, నిజామాబాద్ అన్న. అదే విన్నాను అనుకుంటున్నా, డౌట్ మళ్ళీ క్లియర్ చేసుకుందాం అనేసి నేను మళ్ళీ అడిగానన్న, సారీ. ఈసారి వచ్చే గుర్తుపట్టుకుంటాను. రాంబాబు అన్న గుడ్ నైట్. కమలా గారు ప్లీజ్ నా కామెంట్స్ ఓకే అండి. తిరుపతికి రండి రాంబాబు గారు, కంపల్సరీగా నేను ఇండియాకి వచ్చినప్పుడు తిరుపతికి వస్తానన్న. ఇలాగే మన ఫ్రెండ్షిప్ ఉంటే అందరినీ కలుస్తాను. ఒకపారి అందరినీ రమ్మని చెప్పి ఒకరోజు మనం అందరం ఒకే చోటైనా కానీ పార్టీ పెట్టేసుకొని సరదాగా ఒక పూట తినేద్దాం. పప్పు కాకరకాయ ఫ్రై. హరికృష్ణ గారు గుడ్ నైట్. కమలా గారు మీకు కూడా. హరికృష్ణ హాయ్ కమలా అక్క, తిన్నావా?
కమల అక్క పాపం కర్నూలులో ఉంటుంది, ఆమెకు కూడా సపోర్ట్ చేయండి పాపం. ఛానల్ ఉంది ఆమె కూడా, ఆమెను కూడా సపోర్ట్ చేయండి. మౌనిక అక్క లైవ్ అయిపోయింది అక్క. అవకాశం ఉంటే వస్తాను బ్రదర్, మేము కనెక్ట్ అవుతాం క్రిస్మస్కి. క్రిష్ హాయ్ హరికృష్ణ మామ, హాయ్ రాజేష్ తమ్ముడు. కమల అక్క, కమల అమ్మ కూడా సపోర్ట్ చేయండి పాపం. ఛానల్ ఆమె కూడా ఉంది, కనిపిస్తుంది కదా అక్కడ లేడీస్ ఫోటో, కనెక్టింగ్ కమల గారు అనేసి. అందరూ ఆమెకు కూడా సపోర్ట్ చేయండి, ఎందుకంటే మనం ఒక తల్లి పిల్లలుగా మనం ఉన్నాము. కమల గారు మాది కర్నూలు, నే మా ఫ్రెండ్స్తో కలిపి వస్తాను టైంపాస్కి చూసుకొని తిరుపతికి. ఎంజాయ్మెంట్ లైవ్లో రాదన్న మన్న అన్న. లైవ్లో కాదమ్మా, మనం ఇంటికి వచ్చినప్పుడు ఒక రోజు అనేది మనం ఉపయోగించుకొని. రాజేష్ తిన్నారా మీరు? Okay Raju, bye, good night. Okay okay live నేను కూడా ఇంకా కొంచెం ఉంటే కట్ చేస్తాను మమతా గారు. మీరు కూడా చాలా సేపటి నుంచి అందరికీ సపోర్ట్ ఇచ్చారు, చాలా చాలా thanks Mamata గారు. నేను ఉన్నా లేకపోయినా అందరినీ ప్రతి ఒక్కరికి లైవ్.